ఘనంగా jr ఎన్టీఆర్ బర్త్డే వేడుకలు, ఐదు వేల మందికి అన్నదాన కార్యక్రమాలు జరిపించినటువంటి ఫ్యాన్స్. యంగ్ టైగర్ jr ఎన్టీఆర్ గురించి, ఆయన అభిమానుల గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. ఆయన అభిమానులు మాత్రం ఎంతగానో హంగామా చేస్తూ తెగ సందడి చేశారు ఎన్టీఆర్ బర్త్డే వేడుకన. ముఖ్యంగా చెప్పాలంటే నందమూరి తారక రామారావు గారు అంటే నిజంగా ఈయనే అంటూ ఎంతగానో గొప్పగా మాట్లాడుకుంటున్నారు. తాతకు తగ్గ మనవడు, తండ్రికి తగ్గ కొడుకు jr ఎన్టీఆర్ అంటూ jr ఎన్టీఆర్కి జేజేలు కొడుతూ ఉన్నారు. Man of masses junior N T R యొక్క బర్త్డే వేడుకలు ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఎలా సందడిగా జరిపారో మనందరికీ తెలిసిందే. అయితే మరి ఈ నేపథ్యంలోనే jr ఎన్టీఆర్ అభిమానులు ఎంతో ఘనంగా అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహించినట్లుగా తెలుస్తోంది. ఇక ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా లక్ష మందికి పైగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారట ఎన్టీఆర్ అభిమానులు. ఎన్టీఆర్కి ఇలాంటి ఒక అద్భుతమైన ఆశీస్సులన్నీ ఉండాలని, తమ అభిమాన హీరో ఇంకెంతో విజయాలను సంపాదించాలని ఇలా అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారట అభిమానులు. దీంతో వీరి అభిమానం చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతూ సోషల్ మీడియా వేదికగా జై ఎన్టీఆర్ అంటూ, హ్యాపీ బర్త్డే ఎన్టీఆర్ అంటూ వారి అభిప్రాయాల్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలన్నీ కూడా నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.